Hi friends,
Hi friends, welcome to Pathem Rajitha channel. చూడండి
ఇది మా మమ్మీ ఛానల్. దీన్ని సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్, మా manu కోసం మేము ఎన్ని బొమ్మలు కొన్నామో. ఈ చూడండి, ఈ ట్రక్ కొన్నాము. ఇక టూ ఇన్ వన్ కార్ తీసుకున్నాను. దీంతో మా manu రోజు సాయంత్రం మంచిగా ఆడుకుంటాడు. ఎండలో తిరగకుండా ఈ బొమ్మలతోటి ఇంట్లోనే ఆడుకుంటాడు మా manu మంచిగా. రిమోట్ కంట్రోల్ కార్ కూడా కొన్నాను ఆన్లైన్లో, ఇది మా manu కోసం. ఇగో ట్రాక్టర్ కొన్నాను. ఇది చూసి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది క్యూట్గా. ఇది రోబోట్, ఇది కూడా కొన్నాము మా manu కోసం. అంతేకాదు ఫ్రెండ్స్, ఇగో ఆటో, ఇది మహారాష్ట్ర ఆటో కూడా కొనడం జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ ఇగో ఇరవై కార్లు ఉన్నాయి ఇందులో. ఇది కూడా మా manu కోసం కొన్నాము. దీంతో కూడా మా manu మంచిగా ఆడుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇగో డోరేమాన్ బొమ్మ కూడా కొన్నాను మా manu కోసం ఆన్లైన్లో. దీంతో కూడా మా manu మంచిగా ఆడుకుంటాడు. ఇగో చిన్ని చిన్ని సైకిల్, ఇది మా manu మంచిగా ఆడుకుంటాడు ఇంట్లో, దీంతో కూడా ఇది కూడా కొన్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇగో ట్రైన్ మా manu కోసం. ఇగో ట్రైన్ చూసారా ఎంత మంచిగా ఉంది. ఈ ట్రైన్తో కూడా మా manu ఆడుకుంటాడు. మా manu కోసం ఇంకా పెద్ద గన్ను, చిన్న గన్ను కొన్నాను. జేసీబీ కూడా కొన్నాను మా manu కోసం. చూసిరా ఎన్ని బొమ్మలు ఉన్నాయో మా మనుకి.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ నా కోసం వాకి టాకీ గుత కొన్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.